నమస్తే. ఘూకం కేకం భేకం బాకం అన్నాడు శ్రీశ్రీ. అయితే వాళ్ళ విప్లవ కవి అన్నట్టు దాన్ని యూనివర్సిటీలో అప్లై చేస్తూ ఉంటారు. కప్పలు లెక్క గెంతడము, గుడ్ల గుబ లెక్క అరవడం, కేకలు పెట్టడము, ఇవన్నీ చేస్తుంటారు. అంటే అరాచకం, అరాచకం సృష్టించాలి, న్యూసెన్స్ క్రియేట్ చేయాలి. అది విద్యా సంస్థల, ఆ రాజకీయ వ్యవస్థన, ఇంకేదైనా సరే ఏ సిస్టంలో అయినా వాళ్ళు చేసేది అదే, న్యూసెన్స్ క్రియేట్ చేయడం. నిన్న మొన్న మనం చూసినాం కదా, చంద్రగ్రహణం ఏర్పడితే ఎగ్జాంపుల్ వీళ్ళ వీళ్ళ తెలివైనలా వీళ్ళ మూర్ఖత్వమే. ఆ జన అజ్ఞాన వేదిక అని ఒకటి కూడా ఉంటది, అంతా ఒకటే. ఇంకా వాళ్ళ విభాగాలు అనమాట ఇవన్నీ కూడా వాళ్ళ వింగ్స్. మొన్న ఏదో చంద్రగ్రహణం ఏర్పడ్డది, చాలా రోజుల తర్వాత సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడ్డది. అందరూ చూసే టైంకి పది ఆ టైంలో ఏర్పడ్డది. దానికి వీళ్ళ వీళ్ళ హడావిడి హంగామా చూసినాం. అంటే వీళ్ళే చెప్పాలా సైన్స్ అంటే? ప్రతి దాని వెనుక సైన్స్ ఉన్నది తెలీదా భారతీయులకి? దాని చుట్టూ ఒక కథ ఉంది, అమృతము, ఈ ఈ అమృత మథనం, ఇవన్నీ ఉన్నాయి. క్షీరసాగర మథనము, అమృతం, ఈ కథ అంతా ఉంది. వాళ్ళ నమ్మకాలతో ప్రపంచం ఏమైనా మునిగిపోతుందా? నష్టం లేదు కదా, వదిలేయొచ్చు కదా. చదువుకున్న వాళ్ళు సైన్స్, ఇప్పుడు మనం చదువుకున్నాము చంద్రగ్రహణం ఎందుకు ఏర్పడుతుంది అంటే సూర్యుడికి భూమికి మధ్య చంద్రుడు అడ్డొచ్చినప్పుడు సూర్యగ్రహణము, ఇది పౌర్ణమి రోజు ఏర్పడుతుంది, అది అమావాస్య రోజు ఏర్పడుతుంది. ఇవన్నీ మనం చదువుకున్నాం కదా, సైన్స్ గా మనం గౌరవిస్తాం కదా. అసలు ఈ ఖగోళ శాస్త్రాన్ని కనిపెట్టిందే మన వాళ్ళు కదా, భారతీయులు కదా. ఖగోళ పరిజ్ఞానాన్ని ప్రపంచానికి పరిచయం చేసిందే భారతీయులు కదా. కొన్ని వందల వేల ఏళ్ల క్రితమే విశ్వవిజ్ఞాత వరాహమిహిరుడు చెప్పాడు కదా ఇవన్నీ. అది కూడా నమ్ముతాం కదా మనము. కొన్ని నమ్మకాలు అంటే ప్రతిదానికి సైన్స్ కు ముడిపెట్టి మేమే మేధావులము, వీళ్ళకేమి తెలీదు, మూఢత్వం ఇది, అసలు ఏం మాట్లాడతారు వీళ్ళు? క్లియర్ గా సైన్స్ కదా రుజువు చేసింది, పరిశోధనలు కదా రుజువు చేసినాయి. ఆ రేడియేషన్, ఆ కిరణాలు పడతాయి, గర్భిణి మీద పడితే బాగుండదు, వైకల్యంతో పుడతారు, లేదా ఆ సమయంలో తినొద్దు ఎందుకంటే రీజన్ అది అని చెప్తే మేము తింటాము అంటే మిమ్మల్ని కూడా ఎవరు వద్దనట్లేదు కదా. ప్రత్యేకంగా ఈ ప్రచారం చేసుకుని ఇక మూఢత్వం అని వీళ్ళ మీద నెట్టి మేము మాత్రమే తెలివైన వాళ్ళమని ప్రతిదానికి సైన్స్ తీస్తారు వీళ్ళు. వీళ్ళ పెద్ద మేధావులు, వీళ్ళకే తెలుసు సైన్స్, ఇంకెవరికి తెలీదు. ఆ మొన్న kumbhamela జరిగితే కూడా ఒక మూడు నాలుగు నెలల క్రితం kumbhamela అంత పెద్ద ఎత్తున మహాకుంభమేళ జరిగితే అక్కడ కూడా వీళ్ళు అంటారు కదా, ఎక్కడ పోస్తారంట, ఎక్కడ పోస్తారు ఇంతమంది అన్నాడు ఒకడు. ఏమనాలి వీళ్ళని అసలు? విదేశాల నుంచి వచ్చారు, పవిత్ర గంగా నదిలో ఆ ఆ ముహూర్తంలో స్నానం చేస్తే మంచిది, మోక్షం కోసం వచ్చాం మేము, ముక్తి కోసం వచ్చాం మేము, ఏంటి అసలు ఈ kumbhamela ఏంటి తెలుసుకుందామని వచ్చాము, ఇంత గొప్ప దేశము భారతదేశం అని ఎక్కడెక్కడి నుంచో, యూరప్ నుంచి, ఆఫ్రికా నుంచి, అమెరికా నుంచి, ఆస్ట్రేలియా నుంచి ఖండ ఖండాంతరాలు దాటి కుంభమేళాకు ఒక పవిత్ర మేళాగా దీన్ని ఒక పవిత్ర ఒక కార్యక్రమంగా భావించి వస్తే వాళ్ళని కూడా అంటారు మూ మూడులు అని. ఈ ఎదవలు, వీళ్ళు మేధావులు, వీళ్ళు మేధావులు, వీళ్ళు చెప్పుకుంటారు స్వయం ప్రకటిత మేధావులు వీళ్ళు. ఏంటి అసలు సైన్స్ ఏంటి, విమానం ఏంటి, ఎందుకు కనిపెట్టారు, విమానాన్ని ఎట్లా కనిపెట్టారు? పక్షి గాల్లో ఎగురుతుంది, రెక్కలను కదిలిస్తూ ఎగురుతుంది, ఆకాశంలో ఎగరగలుగుతుంది. దాంట్లో ఉన్న సూత్రాన్ని తీసుకొని విమానం తయారు చేశారు.
అంతే కదా. కొత్తగా క్రియేట్ చేయలేదు, క్రియేటర్ ఎవరు చేయరు. క్రియేటర్ అంటే గాడే, ఇంకా దేవుడే ఇవన్నీ క్రియేట్ చేసి ఇచ్చాడు మనకి. దేన్నే దేన్ని సైన్స్ కూడా క్రియేట్ చేయలేదు. అందులో ఉన్న సైన్స్ ను గుర్తించడం, అర్థం చేసుకోవడమే మనం చేసేది. జస్ట్ అండర్స్టాండింగ్ అంతే, క్రియేషన్ కాదు ఇక్కడ. దాన్ని మనకు అనుగుణంగా ప్రకృతిలో ఉన్న ప్రతి దాన్ని మనకు అనుగుణంగా ప్రయోజనకరంగా మార్చుకొని మనం మరింత సులభతరం చేసుకోవడం అంతే కదా. రోజు రోజుకు మనం దానికి అనుగుణంగా ఆ సూత్రాన్ని మనం తీసుకొని కొన్ని డెవలప్ చేసుకుంటూ వస్తున్నాం. విసరాయికి బదులుగా మిక్సీ అంటే ఆ నేచర్, దాని నేచర్ని అర్థం చేసుకొని ఎట్లా ఎనర్జీని జనరేట్ చేస్తుందని చూసి అర్థం చేసుకొని దాన్ని ఇంకొంచెం యూజ్ చేసుకునే ఒక సులభతరంగా అనుగుణంగా మన జీవన విధానానికి అనుగుణంగా దాన్ని మనం తయారు చేసుకున్నాం. అంటే మన బతుకును సులభతరం చేసుకోవడానికి ఆ సైన్స్ ఉపయోగపడింది కదా. అదే కదా సైన్స్. వీడు మనకు చెప్పేదేముంది సైన్స్ అని? ఇది సైన్స్ కాదు, ఇది మూఢనమ్మకం అంటే తెలీదా మనకు? వీడే చెప్పాలి, వీడు వచ్చి చెప్పాలా? గ్రహణం పూట నిలబడి అట్టిపండు తింటే మనకు సైన్స్ ఏందో తెలుస్తుందా? ఎలక్ట్రాన్ ఉందని గుర్తించినా కానీ చూసామా మనం? ఎలక్ట్రాన్స్ న్యూట్రాన్స్ చూసినామా మనం? లేదు కదా. ఇప్పుడు ఆ వైర్లో అది కరెంట్ పాస్ అవుతుందా లేదా అనేది మనకు తెలియదు, ముట్టుకుంటే తప్ప తెలియదు. చూస్తే రాగి తీగల్ని కరెంట్ ఉన్నా సరే లేకున్నా సరే అట్లనే ఉంటుంది, అందుకే ముట్టుకుంటే షాక్ తగులుతుంది. ఇట్లా భగవంతుడు ఉన్నాడా అంటే ఉన్నాడని భావించాలి మనం, అనుభవించాలి మనం. అంటే భగవంతుడు ఉన్నాడా ఏది చూపి అంటే ఏం చెప్తాం ఈ మూర్ఖులకి? అన్నీ కనిపించవు, ఆ భావన అంతే, అనుభవించాలంతే. భవానీ భావనాగమ్య భవారణ కుఠారిక అని లలిత సహస్రనామాల్లో ఉంటది. అమ్మవారిని భావించాలంతే, అదొక లోతైన భావన. కాదని సైన్స్ని అడ్డం పెట్టుకుని పిచ్చి పిచ్చి వాగుడు వాగితే ఎవరు నమ్మట్లేదు అనుకోండి వాళ్ళ మాటలు. ఎంతమంది వచ్చారు రోడ్డుకి? ఇన్ని ఇన్ని తెలంగాణలో తీసుకుంటే ఈ నాలుగున్నర ఐదు కోట్ల మందిలో ఎంతమంది వచ్చారు అట్లా రోడ్డు మీదకి వచ్చి అరటిపళ్ళు తిన్నారు? ముగ్గురు నలుగురు. ఇదే చెప్పిన కదా, న్యూసెన్స్ క్రియేట్ చేయడం కావాలి వాళ్ళకు, అరాచకం. అందుకే అన్నాను వాళ్ళ ఐడియాలజీకి పెట్టాల్సిన పేరు అరాచకం అంతే. అమెరికాలో డెమోక్రాట్ల రూపంలో ఉన్నారు అరాచకులు, ఇక్కడ మనం కమ్యూనిస్టులమని పిలుచుకుంటున్నాం వాళ్ళను. చైనాలో మావోయిస్టులు అంటున్నారు, ఇంకో చోట libarals అంటారు, కొన్ని యూరోప్ కంట్రీస్లో libarals అంటున్నాం. ప్రజల ప్రజల నమ్మకాలు వదిలేట్లా కొందరు నమ్మకాలు కొందరికి ఉంటాయి. వెకిలి చేస్తూ, వెకిలి చేయడం, అపహాస్యం చేయడం, తక్కువ చేయడం, మీకు చదివే రాదనడం, మీరు మూడులు అనడము, వాళ్ళ ఎజెండా అదే, వాళ్ళ ప్రాపగండా వాళ్ళ ఎజెండా. యూరోపియన్ ఉండేది ఒకప్పుడు అట్లా, యూరోపియన్ మించిన వాళ్ళు లేరు ఈ విషయంలో. మరి వాళ్ళ ఏలికలో ఉన్నాం కదా, మనం మెల్లమెల్లగా బయటపడుతున్నాం బానిసత్వ భావజాలం నుంచి. మళ్ళీ మనం రామరాజ్యాన్ని స్థాపించుకుందామని, మళ్ళీ రాముడు పుట్టిన నేలలో రాముడి కోసం మనం మళ్ళీ ఇది చేస్తుంటే రామరాజ్యం కోసం వీళ్ళు ఇంకా అదే భావజాలంలో ఉన్నారు, అదే ప్రాపగండా అనమాట వాళ్ళ ఎజెండా అదనమాట. మీరేమంటారు ఈ వీడియో మీద? మీ అభిప్రాయం తెలియజేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.